హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మహిళలకు ఫ్రీ బస్ జర్నీలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. టీఎస్ఆర్టీసీ సమ్మె సైరన్ మోగనుంది. ఉచిత బస్ ప్రయాణంతో అద్దె బస్సులకు అనేక ఇబ్బందులు ఎదురవుతాయని గుస్సా మీద ఉన్న అద్దె బస్సు యాజమాన్యులు ఈ నెల పది నుంచి సమ్మెకు దిగుతామని అల్టిమేటం జారీ చేయడం జరిగింది. రద్దీ కారణంగా బస్సులు పాడవుతాయని, ప్రమాదాలు సైతం జరిగే అవకాశం ఉందని అద్దె బస్సుల యాజమాన్యులు వాపోతున్నారు. దీంతో ఈ నెల పది నుంచి సమ్మెలోకి దిగుతామని హెచ్చరించారు. అద్దె బస్సు యాజమాన్యాల నిర్ణయంతో మహిళలకు ఉచిత బస్ జర్నీ స్కీమ్ విషయంలో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.